కాగజ్ నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే నివాసం వద్ద ఈరోజు తుమ్మిడిహెట్టి గ్రామానికి బహిరంగ చర్చ కోసం బయలుదేరుతున్న క్రమంలో పోలీస్ అధికారులు ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహిరంగ చర్చకు తాను ఒక్కడినే వెళ్లడానికి సిద్ధమైతే కోనప్ప కాగజ్ నగర్ నుంచి జనాలను కౌటాలతో జనాలను పోగు చేసి శాంతి భద్రత సమస్యగా తయారు చేసి పోలీసులను అడ్డం పెట్టుకుని బహిరంగ చర్చకు రాకుండా ముఖం దాటేశారని విమర్శించారు. ఆడలేక మధ్యలో ఓడు అన్న చందంగా తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు విషయంలో సమాధానం చెప్పుకోలేక డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. 10 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును కాళేశ్వరానికి తరలిస్తే ఏనాడు మాట కూడా మాట్లాడని వ్యక్తి ఇవాళ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు విషయంలో ప్రధాన ముద్దాయి కోనేరు కోనప్పనే అని విమర్శించారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఈ ప్రాజెక్టు విషయమై అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వం కళ్లు తెరిపించి ప్రాజెక్టు నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఓర్వలేని తనంతో విమర్శలు చేస్తున్న కోనప్ప గత 10 సంవత్సరాలుగా తూర్పు ఆదిలాబాద్ జిల్లాలోని 5 నియోజకవర్గాలు ఎడారిగా మారుతుంటే తన అక్రమార్జన మీదనే దృష్టి పెట్టారని విమర్శించారు. సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు వాస్తవాలు గ్రహించారని, తుమ్మిడిహెట్టి విషయంలో ఎవరు ద్రోహం చేశారో ప్రజలకు తెలుసునని అన్నారు.
తుమ్మిడిహెట్టి వద్ద బహిరంగ చర్చకు సిద్ధమైన క్రమంలో ఉదయం 9 గంటలకే నాకు దయగా మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం ఉండే. అక్కడి నుంచి అక్కడి బయలుదేరుతా ఉన్న క్రమంలో మా ఇంట్లోనే పోలీస్ అధికారులు మరియు పోలీస్ సిబ్బంది అడ్డుకొని ఆ దయగామకు అటు తర్వాత తుమ్మిడిహెట్టికి మీరు వెళ్ళవద్దు అని మమ్మల్ని అడ్డగించడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్నా, ఇవాళ బహిరంగ చర్చ అనేది ఇద్దరు వ్యక్తుల మీద, ఎందుకు కోనప్ప గారు అసెంబ్లీలో ఉంటే ఆయననే ప్రశ్నించే వాళ్ళం, కానీ ఆయనకు అసెంబ్లీలో ఉండే అర్హత లేదు. మేము అక్కడ ప్రశ్నించాల్సింది అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన పరిస్థితి. కాబట్టి ఈయన 10 సంవత్సరాలు ఏం చేసిండో అనేది ఆయన చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము నిన్న బహిరంగ చర్చకు సవాల్ విసిరినాం. బహిరంగ చర్చకు ఆయన, నేను, ప్రెస్ మిత్రులు వస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ జనాలను పోగు చేసిండు, కౌటాల జనాలు పోగు చేసిండు, Law and order situation create చేయడానికి ప్రయత్నం చేసిండు. తద్వారా బహిరంగ చర్చకు నన్ను రాకుండా పోలీసులు అడ్డుకున్నారు అనే ఒక డ్రామాని ఎనాక్ట్ చేయడంలో ఆయన సఫలీకృతమయ్యాడు. కానీ దేంట్లో విఫలమైండు ఆయన? వాస్తవాలు సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు తెలియజెప్పడంలో విఫలమైండు. ఆడలేక మధ్యలో ఓడు అనేది వెనకటి సామెత. నువ్వు బహిరంగ చర్చకు సిద్ధంగా లేక ఇవాళ పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని అరెస్టును చూపించి ఇవాళ బహిరంగ చర్చ నుంచి తప్పించుకున్నావు. కాబట్టి ఈ విషయాన్ని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు గమనిస్తారు. గత 10 సంవత్సరాలు మీరు ఆ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టు తరలిస్తా ఉంటే ఈ తూర్పు ఆదిలాబాద్ జిల్లాను ఎడారిగా మార్చిన ఘనత మీదా కాదా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ ప్రాజెక్టును తాకట్టు పెట్టింది కేసీఆర్ కాళ్ళకాడ తాకట్టు పెట్టింది మీరా కాదా?
ఇక్కడ నీళ్లు రాకుండా చేసింది మీరా కాదా? అసెంబ్లీలో మాట్లాడని వ్యక్తి మీరే కదా. అసెంబ్లీ బయట కూడా ఎన్నడూ కూడా మాట్లాడలే కదా. మరి ఇవన్నీ 10 సంవత్సరాలు పిల్లేట పాలు తాక్కుంటా కళ్ళు మూసుకుంటుందట, నన్ను ఎవరు చూస్తలేరు అనుకుంటుందట. కోనేరు కోనప్ప గారి వ్యవహారం కూడా అట్లనే ఉన్నది. కాబట్టి మీరు 10 సంవత్సరాల్లో ఏం చేసిండ్రు అనేది నియోజకవర్గ ప్రజలు గమనించారు. అందుకే మిమ్మల్ని ఈసారి ఓడగొట్టారు. ఓడిపోతే ప్రజల పక్షాన పోరాటం చేయాల్సింది పోయి అవాకులు చవాకులు పెరగడమైంది. ఇంత అసహనానికి గురి కావాల్సిన అవసరం ఏముంది? ఇంకా సమయం ఉంది కదా, ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాల్సిన సమయం ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. కాబట్టి నేను ఇక్కడైనా హితవు పలుకుతున్నా, ఈ డ్రామాలు కట్టి పెట్టండి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం మాతో పాటు సహకరించండి. మీరు కాంగ్రెస్లోనే ఉన్నారు, మీ ప్రభుత్వాన్ని ఒప్పించండి, మీ మంత్రి గారిని ఒప్పించండి, మీ ముఖ్యమంత్రి గారిని ఒప్పించండి. మీరు అక్కడ ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కారం కోసం కృషి చేయండి. దాన్ని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు హర్షిస్తారు. కానీ ఇట్లా డ్రామాలాడి బహిరంగ చర్చకు నేను సిద్ధంగానే ఉన్నా, కానీ పోలీసులు నన్ను అడ్డుకున్నారు, జనాలను పోగు చేస్తా, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్, ఇవన్నీ జనాలు చూడకుండా ఎవరు లేరు. జనాలు ఎవరు వెర్రిబాగుల వాళ్ళు కానే కాదు. మీరు గత 10 సంవత్సరాలుగా చేసిన డ్రామాలు చూశారు, ఇవాళ చేస్తున్న డ్రామాలు చూశారు. కేవలం మీ వయస్సుకు మేము గౌరవం ఇస్తున్నాం తప్పించి మీరు ఇట్లా అవాకులు చవాకులు పేలితే ఎవరు చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. తప్పకుండా తుమ్మిడిహెట్టి మీద ఇవాళ చర్చ జరగాల్సిందే. ఒకవేళ మీరు తుమ్మిడిహెట్టికి రాకపోయినంత మాత్రం చర్చ జరగట్లేదు. అసెంబ్లీలో చర్చ చేస్తున్నాం, అసెంబ్లీ బయట చర్చ చేస్తున్నాం. తప్పకుండా వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద రకరకాల ఒత్తిడి తీసుకొస్తాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా డిపిఆర్ సిద్ధం చేయలేదు. కాబట్టి త్వరితగతిన డిపిఆర్ సిద్ధం చేయాలి, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు నిర్మాణం కావాలి, తూర్పు ఆదిలాబాద్ జిల్లాలోని 2.5 లక్షల ఎకరాలకు నీళ్లు రావాలి, ఎల్లంపల్లి వరకు గ్రావిటీ ద్వారా నీళ్లు తరలించాలి, ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ వరకు ఇప్పుడున్న మిడ్ మానేరు, లోవర్ మానేరు, కొండపోచమ్మ, మల్లన్న సాగరు, బస్వాపూరు, ఇవి గన్పూర్ రిజర్వాయర్, ఇవన్నీ కూడా ఉపయోగించుకొని హైదరాబాద్ వరకు నీళ్లు తరలించుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మా నీళ్లు మాకు కావాలనేది.